గట్టిగా చప్పట్లు కొట్టాలి. మన మంద రంగయ్య ఉపాధ్యాయ సంఘ అధ్యక్షులు యూటీఎఫ్, డిటిఎఫ్, టిపిఎస్. శ్రీ విరమణ వీడ్కోలు ఆలేరు.
అన్నకి ఇక్కడ బాధ్యత తప్పొచ్చు, కానీ సంఘ సేవలో ఇంకా బాధ్యతలు పెరిగినట్టుగా నేను గుర్తిస్తున్నా. ఈ ఉన్న సర్వీస్ లో కూడా ఎంతో మంది మట్టిలో మాణిక్యాన్ని తయారు చేసి మన సమాజానికి అందించినటువంటి సంగీస్తారణ గారికి ఆలేరు ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా. ఈ భూమి మీద తల్లిదండ్రుల తర్వాత మనం గౌరవించేది గురువులనే. మాతృదేవోభవ, పితృదేవోభవ తర్వాత మనం మొదటగా ఆచార్య దేవోభవ అంటాం. తల్లిదండ్రులు జన్మనిస్తే మనకు మనోజన్మ ఈ ప్రపంచానికి విజ్ఞానాన్ని కల్పించి మనం ప్రయోజకులుగా చేసినటువంటి ఈ గురువులకు నిజంగా మనం ఎంత చేసినా మన మనం ఎదిగినప్పుడు ఆ గురువు అనుకుంటాడు, నేను చదివి చెప్పిన విద్యార్థి ఇవాళ ఈ స్థాయికి వచ్చింది అనుకుంటాడు. నేను కూడా ఈ ప్రాంతంలోనే ఇక్కడ నాకు చెప్పినటువంటి మా గురువర్యులు ఉన్నారు. మా గురువర్యులు ఎక్కడ ఉండే రంగేశ్వర్ గారు నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చి ఇక్కడ ఒక ఎమ్మెల్యేగా నిలబెట్టిందంటే ఆయన ఆ రోజు నాకు విద్యాబుద్ధులు చెప్పింది కాబట్టి ఆ గురువు గారి ఆశీస్సుతోటి, ముఖ్యంగా మా పెద్దలు మా అన్న సహకారంతో ఇంకా కూడా ముందుకు పోతా.
నాకు అర్థం కాకుండా ఉన్నది. నేను దాదాపుగా ఇరవై ఏడు సంవత్సరాల ఐదు నెలలు ఈ టీచింగ్ ప్రొఫెషన్లో పనిచేశాను. మొట్టమొదటగా నేను ఇక్కుర్తిలో పనిచేసాను. మాటూరు నుండి మళ్ళీ ఇక్కుర్తి, ఇక్కుర్తి నుండి కొలంపాక, కొలంపాక ప్రైమరీ నుండి మళ్ళీ కొలంపాక హై స్కూల్. నా లైఫ్లో మూడు ఊర్లు, మూడు గ్రామాలలో నా సర్వీసు మొత్తం నేను పూర్తి చేసుకున్నాను. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఏమనుకున్నానంటే నాకు ఇక ఎడ్జిట్గానే రిటైర్మెంట్ అవుతాను, నాకు స్కూల్ అసిస్టెంట్ రాదు అని అనుకున్నాను. కానీ అదృష్టవశాత్తు దేవుని యొక్క దయ వల్ల నాకు ఏ రెండు నెలల సర్వీస్ ఉన్న ఉన్న ముందు నాకు ఏది స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ వచ్చింది. చాలా సంతోషంగా ఉంది.
ఏది దేనికైనా సమయం రావాలని, సమయం లే సమయం అనేటువంటిది రావాలి. సమయం రాంది ఏది కూడా మనకు లభించదు. ఒక కవి అంటాడు, ధీరే ధీరే రేమన ధీరే సబ్ కుచ్ హోయ్, మాలీ సించే సౌగడ ఋతు హాయ్ ఫల్ హోయ్. ఏమంటారంటే మనము ఏది ఒక చెట్టు నాటి మనకు ఫలాలు రావాలని వంద నీ వంద కుండల నీళ్లు పోసినా అది ఫలవంతం కాదు. ఎందుకు అంటే దాన్ని దాని టైం రావాలి, దాని సీజన్ రావాలి. దాని సీజన్ వస్తేనే అది దాని ఫలాలు అనేటువంటివి మనకు అందిస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇది నాకు అదృష్టంగా భావిస్తున్నాను. నేను దాదాపుగా అంత నా లైఫ్ అంతా హై స్కూల్లోనే జరిగింది. ఒక ఆరు సంవత్సరాలు మాత్రము పిఎస్ కొలంపాకలో పనిచేశాను. ఈ పనిచేసినటువంటి సమయంలో ఈ స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ నాకు వచ్చింది. చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు. ఎందుకు అంటే అన్నీ హై స్కూల్లో పనిచేశాను, ప్రైమరీ స్కూల్లో పనిచేశాను, హై స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేశాను, ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేశాను. జీవశాస్త్రంలో జీవావరణంలో కలిసిపోయాను. ఇంత ఘనంగా చేసినటువంటి మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ప్రధాన ఉపాధ్యాయులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.